బూడిద గుమ్మడికాయలు సాధారణంగా దిష్టి తగలకుండా ఇంటి ముందు భాగంలో కడతారు. కానీ ఈ బూడిద గుమ్మడికాయతో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్నాయంటున్నారు ఆరోగ్య నిపుణులు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది సర్వరోగ నివారిణి అంటున్నారు ఆయుర్వేద ఆరోగ్య నిపుణులు. బూడిద గుమ్మడికాయ ఔషధాల ఖని అంటున్నారు. అంతేకాదు, బూడిద గుమ్మడికాయ మంచి పోషకాహారం అని చెప్తున్నారు. బూడిద గుమ్మడికాయను జ్యూస్ చేసుకొని ప్రతిరోజు తాగటం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుందట. అంతేకాదు, అనేక ఇన్ఫెక్షన్స్ నుంచి కాపాడుతుందట. షుగర్ను కంట్రోల్ చేయటానికి ఈ జ్యూస్ బాగా ఉపయోగపడుతుందంటున్నారు. షుగర్ ఉన్నవాళ్ళు రెగ్యులర్గా తీసుకుంటే రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గుతాయట. ప్రతిరోజు ఈ జ్యూస్ తీసుకోవడం వల్ల డీహైడ్రేషన్ సమస్య రాదు. నిద్రలేమితో బాధపడే వారికి బూడిద గుమ్మడికాయ జ్యూస్ మంచి ఎంపిక. రెగ్యులర్గా ఈ జ్యూస్ తాగడం వల్ల నిద్రలేమి నుంచి బయటపడొచ్చు. బూడిద గుమ్మడికాయ రసాన్ని తీసుకోవటం వల్ల వాత, పిత్త దోషాలు బ్యాలెన్స్ అవుతాయి, హెల్దీగా ఉండొచ్చు. బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగితే కిడ్నీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. కిడ్నీలో రాళ్లు తగ్గుతాయి. మూత్ర సంబంధిత సమస్యలు దూరం చేస్తుంది. బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగితే యూటీఐ తగ్గుతుంది, మంచి ఎనర్జీని ఇస్తుంది. కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం, జింక్ ఇందులో సమృద్ధిగా ఉంటాయి. విటమిన్ సి, బి కాంప్లెక్స్ కూడా ఉంటాయి. రెగ్యులర్గా దీన్ని తీసుకోవటం వల్ల ఒంట్లో మలినాలు బయటకు వెళ్ళిపోతాయి. సైనస్ సమస్యలు ఉంటే కూడా దీనిని తీసుకోవడం మంచిదంటున్నారు ఆరోగ్య నిపుణులు. దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది బూడిద గుమ్మడికాయ జ్యూస్. మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. బూడిద గుమ్మడికాయలో విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ఫైబర్తో నిండిన ఈ బూడిద గుమ్మడికాయ బరువు తగ్గడంలో సహాయపడుతుంది. బూడిద గుమ్మడికాయలో ఫైబర్ అధికంగా ఉండటం వల్ల ఇది పేగు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది.